హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం బొంబాయి రవ్వ ఉప్మానైతే ప్రిపేర్ చేసుకుందామండి. వెరైటీగా స్పెషల్గా అందరు తినేలాగైతే బొంబాయి రవ్వ ఉప్మానైతే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక పాన్ తీసుకోండి, దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ ఆవాలు వేసుకోండి, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు ఒక అర స్పూను, పల్లీలు ఒక చిన్న కప్పు వేసుకొని ఆవాలు చిటపట అని పల్లీలు బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఐదు పచ్చిమిరపకాయలు, మీ కారాన్ని బట్టి కారం పచ్చిమిరపకాయలు వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అన్ని. నేనైతే ఐదు వేసానండి. ఐదు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఒక క్యారెట్ని చిన్న ముక్కలు కోసుకొని ఈ విధంగా వేసుకున్నాను. కార్న్ కార్న్ కూడా ఒక కప్పు తీసుకున్నానండి, దాన్ని కూడా యాడ్ చేస్తాను. గ్రీన్ పీస్ మీ దగ్గర ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా మగ్గిన తర్వాత మీరు ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండున్నర కప్పులు వాటర్ అయితే పోసుకోండి. పోసుకొని చక్కగా మరిగిన తర్వాత అక్కడ మీ మరిగినప్పుడే మీకు ఆ ముక్కలన్నీ ఉడికిపోతాయండి. మరిగిన తర్వాత రవ్వని ఈ విధంగా జల్లులాగా పోసుకొని కప్పు రవ్వని కలుపుకోండి. రవ్వ అయితే నేను ఆల్రెడీ ముందు వేయించి పెట్టానండి. మార్కెట్ నుంచి తీసుకురాగా నేను వేయించి అయితే టిన్లో పోసి పెట్టుకుంటాను. అందువల్ల నేను ఇదిగోండి ఈ విధంగా రవ్వ వేసేసి ఈ విధంగా కలుపుకొని చక్కగా తయారు చేస్తే చూసారు ఎంత అందంగా ఉందో. మంచి క్యారెట్ కలరు, కార్న్ కలరు, ఆ కలర్ చూసే మీకు ఇంట్రెస్ట్గా తినేస్తారండి ఎవరైనా సరే. వద్దు మాకు ఉప్మా వద్దు అన్న వాళ్ళు తింటారు. ఎవరైనా గెస్ట్లకి ఇది పెట్టారంటే ముందు ఆ క్యారెట్ని కార్న్ని చూసి తినేస్తారండి. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా బొంబాయి రవ్వతో ఉప్మానైతే తయారు చేసుకోండి. ఈ విధంగా మనం గోధుమ రవ్వ ఉప్మా కూడా తయారు చేసుకోవచ్చండి. జొన్న రవ్వ, గోధుమ రవ్వ అట్లా ఏదైనా మీరు తయారు చేసుకోవచ్చు. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. పది నిమిషాల్లో మీకు రెడీ అయిపోయిందండి. టెన్ మినిట్స్లో అయితే మీకు బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని మీరు డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. మీకు ఎవరికైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, వద్దు అని అనరు. అసలు మిగలదండి మీకు. ముందు ఇది ఇలా చేసుకున్నారంటే అస్సలు మీకు మిగలదు. చూసారు కదా, కొంచెం నెయ్యి వేసుకోండి. ఇంకా ఎందుకు ఉండదండి అద్భుతంగా, ఇది కలర్ఫుల్గా, అద్భుతంగా, టేస్టీగా, అమ్మో అసలు ఎంత బాగుంటుందంటే అండి ఇంకా నేను చెప్పలేని మాటలు. మీరు తప్పకుండా అయితే వెంటనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చూసారా కలర్గా చక్కగా మనకి రెడ్ రెడ్గా ఎల్లోగా పది నిమిషాల్లో అయితే తయారు చేసుకునే బొంబాయి రవ్వ ఉప్మా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈ విధంగా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. అయిపోయిందండి. ఇంకా మీరు సర్వ్ చేసేసుకోవచ్చు. అడుగు మాడకుండా ఇలా తిప్పుకోండి. మీరు మాడకూడదు అడుగు అయితే మాత్రం.
వేడి మీద తింటే అద్భుతంగా ఉంటుందండి. చల్లబడినా కూడా దీంట్లో వెరైటీ ఏంటంటే చల్లబడినా కూడా బాగుంటుంది. ఎందుకంటే మధ్య మధ్యలో మీకు క్యారెట్ కాను అలా ఉండటం వల్ల గట్టి పడకుండా బాగుంటుందండి. అయిపోయిందండి. ఇంకా మీరు సర్వ్ చేసేసుకోవచ్చండి. టేస్టీ బొంబాయి రవ్వ ఉప్మా. ఉప్మా ప్రియులు చాలామంది ఉంటారండి. ఉప్మాని చాలా లైక్ చేసే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఇలా చేసుకున్నారంటే మాత్రం చాలా బాగుంటుంది. విటమిన్ ఏ గుణాలు కలిగిన క్యారెట్, ఎవరైనా క్యారెట్ తినని వాళ్ళు ఉంటే మాత్రం ఈ విధంగా అయితే చేసుకోండి. కార్న్ కూడా కొంచెంమంది తినరండి. కార్ను క్యారెట్ తినకుండా ఉన్న తినని వాళ్ళు ఈ విధంగా మీరు ఇట్లా ఉప్మాలో వేసుకొని తిన్నట్లయితే ఉప్మా టేస్టీగా ఉంటుంది. మీకు మంచి బ్రేక్ఫాస్ట్గా కూడా ఉంటుంది, మంచి డిన్నర్ కూడా ఉంటుందండి. ఇంకంతేనండి, మీకు సర్వ్ చేసేసుకోవచ్చు. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. దీంట్లో మీరు ఏ చట్నీ అయినా తినొచ్చండి, ఏ చట్నీ అయినా పర్వాలేదు. నేనైతే పండుమిరపకాయ చట్నీని నేను ప్రీవియస్ వీడియోలో పండుమిరపకాయ చట్నీని పట్టానండి, నిల్వ పచ్చడి. దాన్ని తీసి తాలింపేసి దీంట్లో సర్వ్ చేసుకుంటే మాత్రం పుల్ల పుల్లగా చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఆ విధంగా పండుమిరపకాయ పచ్చడి పట్టుకొని పెట్టుకోవచ్చు. లేదంటే మీరు ఏదైనా చట్నీ, టమాటా చట్నీ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది దీంట్లో. అసలు ఏం అక్కర్లేదండి, ఎందుకంటే దీంట్లో పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కారం ఉంది, ఉప్పు ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి కూరగాయలు ఉన్నాయి. ఏమి లేకపోయినా కూడా తినేయచ్చండి. ఎవరైనా షుగరు ప్రియులు ఉంటే కొంచెం షుగర్ కూడా జల్లుకున్నా కూడా బాగుంటుంది. నెయ్యి కొంచెం ఇప్పుడు వేడి మీద అలా వేసుకోండి, ఇంకంతేనండి. ఈ మొత్తం కూడా ఒకళ్ళు తినేయొచ్చండి. అది ఆ మొత్తం క్వాంటిటీ ఒక్కళ్ళు తినేస్తారండి మీరు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం నా ఛానల్ని మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐక్ మీద క్లిక్ చేయటం మర్చిపోద్దండి. క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క అప్డేటు ముందైతే మీకు వస్తుంది. తప్పకుండా బెల్ ఐక్ మీద అయితే క్లిక్ చేయండి. చూసారు కదా, పండు మిరగాయ పచ్చడి, బొంబాయి రవ్వ ఉప్మా. Okay, thank you watching my video. Bye bye.